శరణమయ్యప్ప. మన బెల్లూరి అయ్యప్ప ఆలయంలో శ్రావణ మాసం సందర్భంగా నెల రోజుల పాటు రుద్రాభిషేకాన్ని నిర్వహిస్తున్నాం. విశేషంగా నిర్వహిస్తున్నాం భక్తులందరి సహకారంతో. అట్లాగే ప్రతి మంగళవారం కూడా సుబ్రహ్మణ్య స్వామి ప్రీతిగా దేవాలయం నుంచి అభిషేకం చేస్తున్నాం. అందులో పలువురు భక్తులు తమ తమ గ్రహదోషాలని పోడగొట్టుకోవడానికి, ముఖ్యంగా కుజదోషాన్ని పోడగొట్టుకొని వివాహ కార్యంలో కానివ్వండి, పిల్లల విద్యాటంకాలు కానివ్వండి, బాలారిష్టాలు కానివ్వండి, దంపతుల సమస్యలు కానివ్వండి, తదితర సమస్యల నుండి ఓర్పును పొందడానికి వారు వచ్చి ఇక్కడ అభిషేకాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. అందులో కార్యక్రమంలో భాగంగా ఈ మధ్యకాలం లోపల కారుంగులి మాల అనేటువంటి ఒక నల్ల మద్ది చెట్టుకు సంబంధించినటువంటి మాలను మనం బయట టీవీలో చూస్తూ ఉన్నాము. గ్రహ దోషాలకు, ముఖ్యంగా కుజగ్రహ దోషానికి, శనిగ్రహ దోషానికి, నరదృష్టి నివారణకు, తదితర పీడాబాధ నివారణల కోసం ఆ మాల ధరించాలని చెప్పేటి విషయాన్ని పండితుల ప్రస్తావనగా మనం మాధ్యమాల ద్వారా చూస్తూ ఉన్నాం. దానికి ఆసక్తి ఉండి ఆకర్షితులైనటువంటి భక్తులు చాలామంది కూడా దాన్ని తీసుకురావడం, మన దేవాలయానికి అభిషేకాలు చేసుకోవడం, వారు ధరించడం జరుగుతూ ఉన్నది. అయితే కొంతమంది భక్తుల కోరిక మేరకు మన ఆలయ ప్రాంగణంలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి సన్నిధిలో కొన్ని కారుంగులి మాలలు అందుబాటులో ఉంచినట్టయితే సాధారణమైనటువంటి భక్తులైనటువంటి మాకు సౌకర్యంగా ఉంటుంది. అక్కడ ఎక్కడి నుంచో వెళ్ళి మేము తెచ్చుకునేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి మీకు ఛానల్ ఉంటే, మీకు అక్కడ పరిచయాలు ఉంటే ఆలయంలో ఒక 10-15 మాలలు తెప్పించి పెట్టండి భక్తుల సౌకర్యార్థం. అందులోనూ ఈ పవిత్ర శ్రావణ మాసం లోపల జరిగేటువంటి అభిషేకంలో పాల్గొని ఆ మాలను మేము కూడా ధరిస్తామనేటువంటి భావనతో ఉన్నటువంటి వారి కోసం మనం ఆలయం లోపల కమిటీ యొక్క ఆధ్వర్యం లోపల ఒక కారంగులి మాల అనేటువంటి సౌకర్యాన్ని మనం అందిస్తున్నాము. ఆసక్తి గల భక్తులు, వేసుకోవాలనుకునేటువంటి భక్తులు ప్రతి మంగళవారం రోజున లేదా సోమవారం రోజున లేదా శనివారం రోజున, ఈ 3 రోజుల్లో ఎప్పుడైనా సరే ఆలయానికి విచ్చేసి ఆ కారంగులి మాల ఆలయంలో దొరుకుతుంది. అవసరమున్న వాళ్ళు లేదా మీరు బయట నుంచి తెచ్చుకున్న వాళ్ళైనా సరే అభిషేకం చేసుకొని ఆ మాలను ధరించాలని తెలియజేస్తున్నాము. ఆసక్తి కలిగినటువంటి భక్తుల కోసం మాత్రం ప్రత్యేకంగా మన ఆలయంలో ఈ కారంగులి మాల సౌకర్యాన్ని అందిస్తున్నారు. తదితర విషయాల కోసం ఆలయంలో సంప్రదించినట్లయితే పూర్తి వివరాలు తెలియగలవు. స్వామియే శరణమయ్యప్ప.
లో భక్తుల కోరిక మేరకు నిర్వహిస్తున్నాం. ఈ కారుంగి మాలలను మన బెల్లూరు అయ్యప్ప ఆలయంలో ఉంచడానికి నిశ్చయించుకున్నాం. పూజ్యశ్రీ సంతోష్ శర్మ గురుస్వామి గారు గత మన శ్రావణ మాసం ప్రారంభమైన నుంచి బెల్లూరు అయ్యప్ప ఆలయంలో బ్రహ్మాండమైనటువంటి రుద్రాభిషేకం నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా కారుంగి మాలలు కూడా ఉంటే బాగుంటాయి స్వామి, అవి ఇక్కడ దొరుకుతలేవని భక్తులు గురుస్వామికి చెప్పడం ద్వారా, గురుస్వామి మాకు సూచన ఇవ్వడం ద్వారా దాన్ని మేము భక్తుల కోరిక మేరకు మన బెల్లూరు అయ్యప్ప ఆలయంలో కారుంగి మాలను అందుబాటులో ఉంచడమైనది. మీరు స్వామివారికి రుద్రాభిషేకం చేసుకొని స్వామివారి చేతుల మీదుగా తీసుకుంటే బాగుంటుంది అనేది మా కోరిక. స్వామి ఏ శరణమయ్యప్ప.